అందరికీ హాయ్. ఈరోజు ఇటుకలు ఎలా తయారు చేస్తారో చూద్దాం. ఇవన్నీ ఇటుకలే వాళ్ళు తయారు చేసినాయి. ఇదంతా మట్టి, జిగురు మట్టి తీసుకొచ్చి తయారు చేస్తారు ఇటుకలు. ఇతను ఇక్కడ వాటర్లో కలుపుకొని తీసుకెళ్తాడు వాళ్ళ దగ్గరికి. చూద్దాం. అచ్చా.
नाही देतात.
అతను తీసుకొచ్చిన మట్టితోనే వీళ్ళు ఇటుకలు తయారు చేస్తున్నారు చూడండి.
हा. हो काय काय फोटा ते काढून न्या ना फोटा हो. అది బొట్టు ఉంది చూడు, అది బొట్టు ఉంది తీసుకో, అది బొట్టు ఉంది. అది
आता काय करू?
काढ काढ.
किती शोक यायला युट्यूबवर जायला चांगलं बघ.
बघा महागून माणसं मोरीचे रे.
थापालेत म्हणून गेलं तर काय देईल मोदी टाकील.
निकल.
भुसा घेऊन गेलतो आणि काले.
मी भडका एक.
मेरी झलक शर्मी. जय राम जय राम जय राम
అట్లా చేసిన ఇటుకను ఎండిన తర్వాత ఇట్లా పేర్చుకుంటారు. ఇదంతా ఎండిన ఇటుక. ఇది రైలు బొగ్గు అంటారు, దీంతో కాలుస్తారు. ఇలా బట్టి ఏర్పాటు చేసుకుంటారు. ఎండిన ఇటుకలన్నీ తీసుకొచ్చి ఇట్లా బట్టి ఏర్పాటు చేసుకొని దాని మీద ఉనక, రైలు బొగ్గు అన్నీ వేసి ఇట్లా అంటి పెడతారు.
तसं राईट. प्रेम तंधन पायो रे.
మంచిగా కాలిన తర్వాత తీసేస్తారు.
काय करा एवढं काढणार.
వీళ్ళ నంబర్ కావాలనుకుంటే నేను కింద నంబర్ ఇస్తాను, వాళ్ళకి కాల్ చేయండి ఇటుక కావాలి అనుకుంటే.